Hi, welcome to Amma videos. Kusuma Kumari J @Kusuma997. ఇక్కడ చూసారా, ప్రతి గుడి ముందు కొబ్బరికాయలు పూలు అమ్ముతారు కదా. కానీ ఇప్పుడు మీరు చూసినవి ఏంటివి అవి చూసారా, గుర్తుందా? గవ్వలండి, గవ్వలు. ఈ గుడిలో మాత్రం కొబ్బరికాయ కన్నా కూడా గవ్వలు ఇస్తేనే ప్రీతి అంట అమ్మవారికి. ఈ అమ్మవారి పేరు ఏంటో తెలుసా? అసలు ఎవరో తెలుసా? శివయ్య ఉన్నాడు కదా మన శివయ్య, శివయ్యకి సోదరి గవ్వలమ్మ తల్లి. ఆవిడికి గవ్వలంటే సమర్పిస్తే ఎంతో పుణ్యంట. ఆమెకి గవ్వలు సమర్పిస్తూ గవ్వలు నీకు కాశీని దర్శించిన పుణ్యం మాకు అని చెప్పాలట. మరి మీరు కాశీకి వెళ్ళినప్పుడు ఈ గుడికి వెళ్ళుంటారు కదా, గుర్తొచ్చిందా? ఒకవేళ మర్చిపోయి ఉంటే కనుక ఈ మాట కాశీకి వెళ్ళినప్పుడన్నా దర్శించండి, ఇట్లా చెప్పుకోండి.
కాశీ పుణ్యం మాకు గవ్వలు నీకు అని చెప్పి, పుణ్యం మాకు గవ్వలు నీకు అని చెప్పి దండం పెట్టి తీసుకోవాలి. శివుడి యొక్క అక్కటయుడే గవ్వలమ్మ తల్లి. జై దుర్గా.